medaram జాతరకు FREE bus ఉంటుందా లేదా? ఇప్పుడు ఇదే Hot Topic. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జాతర medaram సమ్మక్క సారలమ్మ జాతర. medaram జాతరకు పక్క రాష్ట్రాల నుంచి కూడా వనదేవతలను దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తారు. అయితే తెలంగాణలో మహాలక్ష్మి పథకం క్రింద ఇప్పటికే మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించింది తెలంగాణ సర్కార్. మహిళలు కూడా ఉచిత ప్రయాణాన్ని బాగానే వాడుకుంటున్నారు. అయితే ఇప్పుడు అధికారులకు మాత్రం medaram జాతర సవాల్గా మారింది. ఉచిత బస్సు సౌకర్యంలో పెద్ద సవాలుగా మారిందని చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు ఫ్రీ అని చెప్పి ఇప్పుడు కాదంటే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఆర్టీసీకి ప్రతిరోజు 4 నుంచి 6 కోట్ల నష్టం వస్తుంది. ఇది ఇలా ఉండగా పక్క రాష్ట్రాల ప్రజలు కూడా వస్తారు కాబట్టి రద్దీ సమయంలో ఆధారుతో ప్రయాణం కల్పించడం కష్టతరమవుతుంది. ప్రజలందరూ కూడా సమన్వయం పాటించాలి. ఒకవేళ టికెట్ తీసుకోవాల్సి వస్తే తీసుకోక తప్పదు మరి. జాతర సమయంలో స్పెషల్ బస్సులను నడుపుతారు కాబట్టి ఉచిత ప్రయాణం ఉండకపోవచ్చని అంటున్నారు. medaram జాతర ముగిసిన తర్వాత మళ్ళీ మహిళలకు యథావిధిగా FREE bus ఉండవచ్చు, లేక మళ్ళీ ఏమన్నా మార్పులు చేస్తారా, వేచి చూడాలి.